తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీచక్రపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Pradeep Joshi గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
ఇంట్లో దేవుడి పటాలతో పాటుగా చిన్న చిన్న విగ్రహాలు కూడా ఉంటాయి. వీటన్నిటితో పాటుగా కొందరి ఇళ్లలో శివలింగాలు కూడా పెట్టుకుని ఆరాధన చేయడం చూస్తాం. అసలు ఇంట్లో శివలింగం ఉండొచ్చా? మేము కొత్తగా తీసుకొద్దాం అనుకుంటున్నామండి. ఒకవేళ ఇంట్లో శివలింగం తీసుకోవచ్చు, పూజ చేయొచ్చు అంటే కనుక ఎలాంటి శివలింగం తేవాలి? లోహంతో కూడుకున్నదా, వెండిదా, లేకపోతే మేము చిన్నగా బంగారంలో చేయించుకోవచ్చా? ఇలా రకరకాలుగా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు గురుగారు. వీటి గురించి సందేహం నివృత్తి చేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. శివుడు పంచభూత తత్వము కలిగినటువంటి నామమే ఓం నమః శివాయ. నా అంటే పృథ్వీతత్వం, బాగా అర్థం చేసుకోవాలి. నా అంటే పృథ్వీతత్వం, భూమితత్వం. నా అంటే అర్థం సంస్కృతంలో నా అంటే అర్థం ఏంటంటే కాదు అని అర్థం. నాది కాదు, ఇది కాదు, ఇది కాదు, నా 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 అనుకుంటూనే ఉంటేనే నీకు మోక్షం వస్తుంది. నా అంటేనే మోక్షం వస్తుంది, లేకపోతే రాదు. పృథ్వీతత్వం అని ఎందుకు చెప్పారు అని అంటే భూమి మనిషిని కింద పడేస్తుంది, భూమిని మనిషికి ఉద్ధారం చేయకుండా ఆపుతుంది. ఎందుకోసమంటే ఇది నా భూమి, భూమితోటే కదా గొడవలు వచ్చేది, అన్నదమ్ముల మధ్యన గొడవలు వచ్చేది, అన్ని గొడవలు వచ్చేది భూమితోటే కదా. ఇప్పుడు మహాభారత యుద్ధం దేనికి దేనికి వచ్చింది? భూమి కోసమే కదా వచ్చింది. నా అదే నా అని అనుకుంటే ఏ గొడవలు లేవు, ఏమీ లేవు, ప్రశాంతంగా ఉండొచ్చు. నా కాకపోతే అది ఎప్పుడు అనుకోవాలనేది అప్పుడు అనుకోవాలి. ఉన్నా కానీ ఇది నాది కాదు, ఇది అశాశ్వతం అన్న భావన ఉండాలి.
అనుకోవాలి.
భూమి కొనద్దని కాదు, భూమి తీసుకోవాలి, కానీ ఇది అశాశ్వతం, ఈ శరీరం అశాశ్వతం అన్న నా అన్న వైరాగ్య చింతనతో ఉండాలి. ఫస్ట్ వైరాగ్యం ఉంటేనే శివుడు దొరుకుతాడు, వైరాగ్యం లేకపోతే శివుడు దొరకడు. అందుకే నమశివాయలో నా ఉంటుంది. తర్వాత మా, మా అంటే ఏంటంటే, మా అనే దానికి అర్థం ఏంటి అని అంటే జలశక్తి. మా దానికి జలతత్వం అంటారు. ఇప్పుడు మీరు రెండు పెదవులు కలిపితేనే మా అనే అక్షరం వస్తుంది. అట్లాగే దివి భూవి కలిస్తేనే జలం. దివి భూవి కలవలేదనుకోండి, జలం లేదు అక్కడ. ఎందుకోసమంటే సూర్యుడి యొక్క వెలుతు ద్వారా నీరు పైకెళ్ళి దివిగా మారుతేనే భూమి బాగుంటుంది. సో దివి భువులు కలిపేది జలం. సో మకారం, మకారం అనే ఆప్యాయత శక్తి నీకు ఉంటేనే, అందరికి నమః అని అంటేనే నువ్వు జీవితంలో హ్యాపీగా ఉండగలుగుతావు. ప్రతి వారికి నమస్కారం చేస్తూ నమః అని అంటే బాగుంటుంది.
అనుకోవాలి.
నమస్కార చింతన ఉండాలి కాబట్టి నమః. తర్వాత శివాయ. షీ అంటే అగ్నితత్వము, శికారతత్వం, అగ్నితత్వం. సో నీ శరీరంలో అగ్ని బాగా ఉంటేనే నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. ప్రాణాయామంలో ఉజ్జాయి ప్రాణాయామం అని ఒకటి ఉంటుంది. ఆ ప్రాణాయామంలో సౌండ్ చేయాల్సి వస్తుంది. ఆ సౌండ్ చేయడం వల్ల మనకి ఉజ్జాయి ప్రాణాయామం, శీతలి, శీత్కారి, ఉజ్జాయి మూడు ప్రాణాయామాలు ఉంటాయి. దానివల్లనే శరీరములో అగ్ని తేజస్సు అనేది జరుగుతుంది. అందుకే శికారం అనే బీజాక్షరము, అందులో అగ్నితత్వం ఉంటుంది. తర్వాత వకారం. వకారం అనే బీజాక్షరం ఏంటంటే వాయుతత్వం. వాయుతత్వం లేకపోతే ఇంకా మనం బతికే ఉంటాం కాబట్టి వకారతత్వం కూడా ఉంటుంది. దానికి వకార వకారము వాయుతత్వం, యకారము ఆకాశతత్వం. ఇలా ఈ ఐదు కలిస్తేనే నమశివాయ. అయితే నమశివాయకి ప్రాణం ఏంది అని అంటే ఒక ఒక శబ్దం అందులో ప్రాణశక్తి ఉంటుంది.
శివ.
నమశివాయకున్న ప్రాణశబ్దం ఏంటంటే మకారం. మకారం గనక నమశివాయలో లేకపోతే నా శివాయ, శివుడు లేడు అని అర్థం. మకారం ఉంటేనే నమశివాయ.
నమః శివాయ.
అదే మకారం లేదనుకోండి, ఆ నమశివాయ అనే శబ్దంకి ప్రాణం అదే. అట్లాగే మన యొక్క, అందుకే శివుడికి మనం పూజ చేయాలి అని అంటే జలముతోటే పూజ చేయాలి. మకారము ఏ దేని ఏ తత్వం? జలతత్వం. కాబట్టి శివుడికి జలముతో పూజ చేయాలి అని చెప్తారు.
జలతత్వం అన్నారు. అవునండి, అభిషేకం.
అదే నమో నారాయణాయ అని అంటాం. ఓం నమో నారాయణాయ అని అష్టాక్షరి శబ్దం చెప్తాం. నారాయణాయలో ఏది ఏ దేంట్లో ప్రాణం ఉంది అని అంటే ఏది పోతే నారాయణ శబ్దానికి అర్థం ఉండదు అని అంటే రకారము పోతే నారాయణ శబ్దానికి అర్థం లేదు. నారాయణలో రాబోయింది అనుకోండి, నాయనాయ నా అయనాయ అంటే దేనికి సంబంధం లేదు అని అర్థం. రాకి అక్కడ ప్రాణశక్తి ఉంటుంది.
కథ అంతా ఎంత అర్థం మారిపోతుంది.
కాబట్టి విష్ణువుని ఎప్పుడు పూజ చేసినా యజ్ఞము హవిస్సు మూలకంగా విష్ణువుని పూజ చేయాలని చెప్తారు. ఇప్పుడు ఈ రెండిట్లోనే అక్షరాలు తీ తీసుకొచ్చి పక్కన పెట్టండి. ఏ దే ఈ రెండిట్లోనే ప్రాణ ప్రాణశక్తి ఉన్న అక్షరాలు ఏంటి?
మా రా
మా రా. మరొకసారి చెప్పండి, ఫాస్ట్గా చెప్పండి,
మా రా మా రా మా రా మా రామ రామ రామ.
ఇటు ఇటు చేసి చెప్పండి. రామ. రామ శబ్దం చాలా గొప్ప శబ్దం. ఇది ఎవరు చెప్పారో తెలుసా ఈ విషయం? ఇది నేను కనుగొన్నది కాదు. ఇది ఇది పూజ్య శ్రీ సత్యసాయి బాబా గారు తన ప్రవచనంలో చెప్పారు. ఆయన రామ శబ్దం ఎంత గొప్పది అని చెప్పి ఆయన రామనవమి రోజు చెప్పింది.
ఓ
నేను మొన్న ఆయన ప్రవచనం విన్నప్పుడు ఆయన చాలా గొప్ప భూలోక దైవమైన, నడిచొచ్చిన దైవమైన, ఎంతోమందికి మంచినీళ్ళు ఇచ్చారు ఆయన. కాబట్టి రామ శబ్దం చాలా గొప్పది, బాగా గుర్తుపెట్టుకోవాలి మనం. అందుకే మన జీవితంలో దైవారాధన చేసేటప్పుడు నీకు ఏ మంత్రం రాకున్నా పర్వాలేదు, రామశబ్దం ఒక్కటి చెప్పు. ఇటు శివుడు ఇటు విష్ణువు ఇద్దరు ఇష్టపడతారు.
ఇద్దరిని
అందుకే జై శ్రీరామ్ ఇది ఒకటి బాగా పెట్టుకోండి. దేనికైనా జై శ్రీరామ్ అనాల్సిందే. ఫోన్ ఎత్తగానే జై శ్రీరామ్ అనండి, ఇది బాగా పెట్టుకోండి.
ఈ మధ్య అవునండి.
జై శ్రీరామ్ అనాలి, హలో బిలో కాదు, ఇంకా జై శ్రీరామ్ అనాలి. సో ఇది ఎందుకు మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా అంటే, చాలామందికి ఏంటంటే ఇంట్లో దైవం పెట్టుకుంటే, పూజలు పెట్టుకుంటే నీకు మంత్రాలు రావు కొంతమంది.
అవునండి.
అంటే నేను కూడా నాకు జ్ఞానము లేనప్పుడు, అవగాహన లేనప్పుడు నేను ఎవరైనా ఇంట్లోకి వెళ్తే ఇదే విషయం చెప్పాను. మీ ఇంట్లో దేవుణ్ణి పెట్టుకోవద్దు, పూజలు రావు, మీకు మంత్రాలు రావు, మీరు ఎందుకు పెట్టుకుంటారు అని నేను కూడా చెప్పాను. కాకపోతే నన్ను దేవుడు ఈ స్థాయికి తీసుకొచ్చాడు అంటే నాకు నెగిటివ్ చూపించాడు, తర్వాత పాజిటివ్ చూపించాడు కాబట్టి ఈ స్థాయికి తీసుకొచ్చాడు. నాకు సమాధానం వచ్చింది.
మీ ద్వారా.
హిమాలయ యోగులు బావ మహావతార్ బాబాజీ గారి దగ్గర నుంచి సమాధానం వచ్చింది నాకు. ప్రతి ఒక్కరు కూడా భగవంతుని యొక్క ఆరాధనకు అర్హులే. అందుకే లలితా సహస్రం చెప్తారు, నామపారాయణ ప్రీత నంది విద్య నటేశ్వరి.
వెంకటేశ్వరి
అమ్మవారు ఏం ప్రీ ఏం దేనికి ప్రీతి చెందుతారు అంటే నామపారాయణ ప్రీత.
నామపార.
ఇంకేముంది, భక్తి ప్రియ భక్తి గమ్య. నువ్వు భక్తి ఉంటే చాలు, నువ్వు నీకు మంత్రాలు అవసరం లేదు. నీకు మంత్రం ఎందుకయ్యా, నీకు అవసరం లేదు, నామం ఉచ్చారణ చెయ్యు. అమ్మవారు చెప్పింది. ఇంకేముంది, రహస్యానాం రహస్యం చ లలితా ప్రీతిదాయకం అనేన సదృశం స్తోత్రం నభూతం న భవిష్యతి. అలాంటి మహ మహోత్కృష్టమైన లలితా సహస్రనామ స్తోత్రములో సాక్షాత్తు హయగ్రీవుల వారే మనకు చెప్పారు, నామపారాయణ ప్రీత అని చెప్పారు. కానీ నువ్వేందయ్యా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావయ్యా మంత్రాలు చదువుకోవడానికి? నువ్వు చదివితే మంత్రాలు నేర్చుకో, నీకు రాకపోతే ఒక్క మంత్రం చాలు, అన్ని మంత్రములు ఇందే ఆలకించను, వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము అని చెప్పి అన్నమయ్య చెప్పాడు.
అమ్మవారి వెంకటేశ్వర మంత్రం.
ఇంకేముంది చెప్పండి. కాబట్టి నామపారాయణము చేసుకుంటే మంచిది. దాంట్లో శివారాధన చేయడంలో ఒక శక్తి ఉంటుంది. విగ్రహాలలో కూడా కొన్ని కేటగిరైజ్డ్ ఉంటాయి. నేను నా రీసెర్చ్ ప్రకారము నేను నా నేను అంత మొత్తం భారతదేశం అంత తిరిగాను కాబట్టి నేను అబ్జర్వేషన్ చేసిన దాని ప్రకారము మహోత్కృష్టమైన శక్తిలింగము ఇంట్లో పెట్టుకోదగినది, చల్లనైంది, ఇబ్బంది కలగనించనిది, అమ్మలాగా చూసుకునేది, ఎంతటి దుష్ట శక్తులు వచ్చినా నిన్ను కాపాడగలిగేది, మంచిది ఏది అనంటే స్ఫటికం. శివుణ్ణి పూజ చేయాలంటే స్ఫటిక రూపంలోనే పూజ చేయాలని చెప్పి మనకి రుద్ర రుద్రసూక్తం కూడా చెప్పింది. రుద్రసూక్తంలో మొట్టమొదటిగా ధ్యాన శ్లోకంలోనే చెప్తారు, జ్యోతి స్ఫాటిక లింగమౌక్తి విలసన్ పూర్ణేందు వాంతాముఖై అని చెప్పారు. అక్కడ స్ఫాటిక లింగం అనే చెప్పారు తప్ప వేరే లింగం చెప్పలే అక్కడ. సో శివుణ్ణి పూజ చేయాలంటే స్ఫటిక లింగములోనే పూజ చేయాలి. దీనికి ఎందుకోసమంటే పూజ చేయాలని Pradeep joshi ఏదో చెప్తున్నాడులే ఆయనకేం తెలుసు అని కాదు. నేను చిదంబరం వెళ్ళాను. చిదంబరములో చిదంబరములో శివలింగం లేదు అక్కడ.
నటరాజస్వామి ఆకాశం.
చిత్ అంటే ఆకాశలింగం, అక్కడ ఏం లేదు. మనకేం చూపిస్తారు తెలుసా చిదంబర రహస్యం అంటే ఏంటి అంటే, అక్కడ అందరు లైన్లో నిల్చుంటారు, కొంచెం నిల్చోగానే ఆ కట్టను ఏదైతే ఉందో తీస్తారు, అందులోపల మొత్తం కూడా బంగారు ఆకులు ఉంటాయి, బంగారు ఆకులు ఉంటాయి, అవి కదులుతూ ఉంటాయి.
కదులుతూ ఉంటే చిన్నగా శబ్దం వస్తుంది. ఆ శబ్దం కాన్సన్ట్రేట్ చేస్తే వినిపిస్తుంది, లేకపోతే వినిపించదు. అదే ఆకాశలింగం. అక్కడ ఏం ఉండదు అక్కడ. కానీ అక్కడ నిత్య శివ పూజ జరుగుతుంది. ఎలాంటి శివ పూజ అంటే స్ఫటికలింగ శివ పూజనే జరుగుతుంది అక్కడ.
ఓ
అక్కడ నిత్యము శివునికి పూజ చేసేది స్ఫటికలింగానికి పూజ చేస్తారు, వేరే ఏ లింగానికి పూజ చేయరు.
ఉండు.
అదే స్ఫటికలింగాన్ని పూజ చేసి దాని ప్రసాదమే అందరికి ఇస్తారు. మీరు ఎవరైనా చిదంబరం పోతే మాత్రం తప్పకుండా ఆ టికెట్ తీసుకోండి, డబ్బులు తీసుకొని కూర్చొని ఆ స్ఫటికలింగ పూజ చూడండి. స్ఫటికలింగ దర్శనం చేసుకుంటే పుణ్యం. ఇంకా అది స్ఫటికలింగం. అదే శివలింగం నా ఇంట్లో ఉంది.
ఓ
అదే శివలింగం సేమ్ అది ఎలా ఉందో అలాంటి శివలింగమే నా ఇంట్లో ఉంది.
ఆహా.
నేను చాలా మందికి భక్తులకి ఎవరికైనా అడిగితే నేను ఆర్డర్ తీసుకొని రెడీ చేయించి మరి చాలా మంది భక్తులకు ఇస్తాను.
ఎంత పరిమాణంలో ఉండాలండి మామూలుగా పెట్టేటప్పుడు?
స్ఫటికలింగం మంచిగా ఉంటుంది, బాగుంటుంది, పెద్దగా ఒక హాఫ్ కేజీ ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ఇంత
అలా మంచిగా అందంగా కనపడాలి శివుడు, బాగా ఉండాలి శివుడు అంటే శివుడు అలా ఉండాలన్నమాట.
నిండుగా.
తర్వాత అనిపించింది సరే ఇక్కడ వీళ్ళేదో పూజ చేస్తున్నారులే అని చెప్పేసి అంటే రామేశ్వరం వెళ్ళా. రామేశ్వరంలో మణి దర్శనం మణి దర్శనం అని తెల్లవారుజామున ఒకటి ఉంటుంది, మీరు కూడా వెళ్ళి ఉంటారు. అప్పుడు ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు మణి దర్శనం ఉంటుంది.
వెళ్ళనండి, ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు స్ఫటికలింగం.
దానికోసం జనాలు కొట్టుకుంటారు. నాకు అర్థం కాలే మొదలు, ఇదేంద్రా మణి దర్శనం మణి దర్శనం అంటారు, ఏంది అయ్యో దివ్యమణి ఏదో ఉంటుంది అనుకుంటాను, చూద్దాము మనం కూడా పోదామని చెప్పి నేను కూడా లైన్లో నిల్చున్నా. తీరా రెండు గంటల లైన్లో నిల్చున్న తర్వాత పోతే తీరా చూస్తే నేను ఇంట్లో ఏ శివుడికైతే పూజ చేస్తున్నా అదే శివుడు అక్కడ ఉన్నాడు, అదే స్ఫటికలింగం, మణిలింగం, స్ఫటికలింగం.
స్ఫటికలింగమే ఉంటుంది.
ఓహో సంతోషం, ఇదే మణిలింగ రహస్యం, అయితే నా ఇంట్లో మా శివుడు ఉన్నాడులే, నాకేంది హ్యాపీ అని అనుకున్నా. సరే ఇది అయిపోయింది. మా పూజ్య గురువులు కంచి పరమాచార్య దగ్గరికి వెళ్ళా. కంచి పరమాచార్య దగ్గరికి వెళ్ళి అక్కడ శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామి వారు నిత్యము పూజ చేసే చంద్రమౌ చంద్రమౌళీశ్వర లింగం ఏదైతే ఉందో అది ఏమిటంటే స్ఫటికలింగమే.
ఓ స్వరలింగం స్ఫటికమే. కానీ అసలు ఎంత దివ్యంగా ఉంటుందండి అసలు, బా కళ్ళు చెదిరిపోతాయి.
అక్కడ కూడా స్వామివారు స్ఫటికలింగానికే చాలా దివ్యంగా ఉంటుంది.
అంత స్వయంగా శివయ్య ఇచ్చినదే కదా, అనుగ్రహించిందే.
శృంగ్ సాక్షాత్తు పరమ మహాశివుల వారు కైలాసం నుంచి తెచ్చిన శివలింగాలు కదా, అందుకే నాలుగు శివలింగాలతో నాలుగు పీఠాలలో పెట్టారు. సో ద్వారకా పీఠానికి వెళ్ళినా స్ఫటికలింగమే, శృంగేరి పీఠానికి వెళ్ళినా స్ఫటికలింగమే, పూరి పరమాచార్యుల పీఠంకి వెళ్ళినా స్ఫటికలింగమే.
అక్కడ ఉంటుంది.
మీరు మహాశక్తి పీఠాలైనటువంటి ఎక్కడికైనా వెళ్ళండి, అక్కడ భగవంతుడికి నిత్యార్చన చేసేది స్ఫటికలింగాలతోటే.
స్ఫటిక చేస్తారు. అవునండి.
మీరు శృంగేరి పీఠానికి సంబంధించిన పూజ, శృంగేరి జగద్గురు శివ పూజ అని చెప్పి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, యూట్యూబ్లో కొట్టండి, మీకు స్ఫటికలింగమే వస్తుంది.
చంద్రమౌళేశ్వర స్వామి.
కాబట్టి శివుణ్ణి పూజ చేసే పద్ధతి స్ఫటికలింగంలోనే పూజ చేయాలి. దేవాలయాల్లో ప్రాణప్రతిష్టకి అది నిత్యము బాగా ఉండాలి కాబట్టి దేవాలయాల్లో శిలా విగ్రహాలు వస్తాయి, అవి మనం పూజ చేసుకోవచ్చు. కానీ ఇంట్లో పూజ చేసుకోవాలంటే మాత్రం స్ఫటికలింగమే పూజ చేయాలి. ఫస్ట్ ప్రిఫరెన్స్ స్ఫటికలింగమే.
స్ఫటికం అవి చిన్న చిన్న పరిమాణంలోనే పర్వాలేదండి,
ఎంతైనా పెట్టుకోండి. అణోరణీయాన్ మహతో మహీయాన్.
ఆయన
భగవంతుడిని అణువులో చూసినా ఉంటాడు, మహత్తులో చూసినా ఉంటాడు. ఆయనకి మనం ఆయనని మనం కొల్చడానికి మనం ఎవరమండి?
<chuckles> అంతే.
చాలా మంది అంటారు ఇంత బొట్టన వేలు అంతే ఉండాలి, ఇంత ఉండాలి, అంత ఉండాలి అంటే ఆయన కొలవడానికి మనం ఎవరమండి?
అంటే ఎంత పరిమాణంలో మనం పెడతామో దానికి తగ్గట్టుగా పూజ చేయాలని.
ఏం లేదు, నీకు ఎంత వీలు, నీకు ఎంత ఇష్టం ఉంటే అంత పెట్టుకొని పూజ చేయని చెప్తా.
హ్మ్.
దేవుడికి పరిణామాలు చెప్పడానికి నువ్వెవడివి? దేవుడికి ఇంత పరిమాణం ఉన్నాడని నువ్వెలా డిసైడ్ చేస్తావు?
హ్మ్. హ్మ్.
రాంగ్ కదా.
హ్మ్.
దేవుడు చిన్న ఉన్నాడా పెద్దగా ఉన్నాడా మనం ఎట్లా చెప్తాం?
<chuckles>
మొత్తము శంచమే మయశ్చమే ను కామశ్చమే అని చెప్పి మొత్తం మీ రుద్రమంతా చూడండి, ఆయన ఎక్కడున్నాడు? అశ్వాశ్చమే, అదేమో చెప్తారు, సభా సభాభ్యం నమస్సభాయై సభాపతిభ్యశ్చ అండ్ సభాపతికి నమస్మే అశ్వేభ్యో అశ్వపతిభ్యశ్చ వో నమో నమః, విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమః అని అన్నిటికీ ఆయనకి దండం పెడుతున్నారు.
హ్మ్. <chuckles> ఇన్ని రకాలు. హ్మ్.
మొత్తము రుద్రం నమకం, నమ్మకం అంటే నమః నమః. ఎక్కడున్నారండి? ఎక్కడ లేడు, ఎక్కడ లేడు చెప్పండి?
హ్మ్.
శివుడు ఎక్కడ లేడు చెప్పండి?
అన్ని చోట్ల.
ఏ అణువులో లేడు, ఎక్కడ లేడు? శివుడికి నీ కొలత నిర్ణయించడానికి నీవెవడివి? నీకు అధికారం ఎక్కడుంది?
హ్మ్. హ్మ్.
శివుణ్ణి నువ్వు ఎలాగైనా కొలువు, శివయ్య శివయ్యనే. కాకపోతే శాస్త్రాన్ని ఏం చెప్తారంటే స్ఫటిక రూపంలో కొలిస్తే స్ఫటికానికి ఒక శక్తి ఉంటుంది.
హ్మ్.
అంటే మనం ఫిజిక్స్ ప్రకారంగా పోయిన అటామిక్ స్ట్రక్చర్ ప్రకారమైన మనకి ఏంటంటే ప్రపంచంలో శక్తులు నాలుగు శక్తులే నడుస్తాయి, నాలుగిటి వల్ల నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
నేను ఈ మధ్య నాకు కూడా తెలియదు, ఆ తెలుగుబడి ఛానల్ చూసినప్పుడు నాకున్న సంస్కృత జ్ఞానానికి తెలుగుబడి ఛానల్లో చెప్పినప్పుడు మేము చదివింది అదే, కాకపోతే మాకు ఈ మోడర్న్ వేలో చెప్పడం రాదు.
<chuckles> హ్మ్.
అని ఏమంటాడు అంటే న్యూట్రాన్స్, ప్రోటాన్స్, ఎలక్ట్రాన్స్, తర్వాత నెగిటివ్ ఇది న్యూ న్యూక్లియర్ పవర్ ఏదో అంటాడు.
హ్మ్. హ్మ్.
సో ఈ నాలుగిటితోటి ప్రపంచం నడుస్తుందని చెప్పాడు. తీరా చూస్తే అదే కదా శక్తి తత్వం.
హ్మ్.
అమ్మవారు మహాశక్తి, శివుడు మహాశక్తి. అమ్మ శివుడిని కంట్రోల్ చేయాలంటే అమ్మవారు రావాలి. ఇప్పుడు న్యూక్లియర్ ఎనర్జీ ఉంటుంది, బ్యాక్ న్యూక్లియర్ ఎనర్జీ కూడా ఉంటుంది, రెండు ఎనర్జీస్ ఉంటాయి.
హ్మ్.
న్యూక్లియర్ ఎనర్జీ అంటే శివుడు, బ్యాక్ న్యూక్లియర్ ఎనర్జీ అంటే అమ్మవారు. ఆయన్ని కంట్రోల్ చేయాలంటే అమ్మవారు ఉండాలి కదా.
హ్మ్.
సో మళ్ళీ గ్రావిటేషనల్ అదేదో ఉంటుంది కదా, ఎలక్ట్రానిక్స్ ప్రోటాన్స్ అని, అది కూడా విష్ణుతత్వమే, ఇంకేం లేదు అది.
హ్మ్. హ్మ్.
సో దీన్ని నేను అబ్జర్వేషన్ చేసిన దాని ప్రకారం చూస్తే స్ఫటికంలో ఒక శక్తి ఉంటుంది.
హ్మ్.
మీరు మీరు ఆరా చెక్ చేసుకోండి, స్ఫటికం దగ్గర అభిషేకము చేసి నీళ్ళలో పెట్టండి, ఒక నీళ్ళకి ఆరా చెక్ చేసుకోండి.
హ్మ్.
ఆ నీళ్ళకి మీరు ఫస్ట్ మంచి నార్మల్ వాటర్ మీరు ల్యాబ్లో టెస్ట్ చేయించండి. స్ఫటికలింగాన్ని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఎండలో పెట్టి తీసినటువంటి నీటిని ఆరాలో టెస్ట్ చేయండి, డిఫరెన్సియేషన్ కనిపిస్తుంది.
హ్మ్. ఆ!
ఎనర్జీస్ చాలా ఎక్కువగా ఫ్లో అవుతాయి.
మారుతుంది.
సో ఆ మహాశక్తియే స్ఫటికం.
హ్మ్.
కాబట్టి ప్రతి ఇంట్లో స్ఫటికలింగం ఉండాలి. ఇంకోటి ఏంటంటే మనకి ఆజ్ఞాచక్రము యాక్టివేట్ అవ్వాలి అంటే ప్రతి ఒక్కళ్ళకి ఆజ్ఞాచక్రము యాక్టివేట్ ఉండదు, ఇక్కడ ఉంటుంది ఆజ్ఞాచక్రం.
హ్మ్. ఇక్కడ. హ్మ్. హ్మ్.
ఇది దీన్ని ఇదేంటంటే హైపోథాలమస్ పిట్యూటరీ గ్లాండ్కి ఇది కనెక్టెడ్ ఉంటుంది అనమాట.
హ్మ్.
ఇక్కడ నుంచి సెంటర్గా ఉంటుంది.
లోపల కదండీ! కరెక్ట్‌గా ఈ సెంటర్ ఈ లోపల. హ్మ్.
సో మనకి ఎనర్జీస్ ఇక్కడ నుంచే ఫ్లో అవుతాయి మొత్తం కూడా చెప్పాలంటే.
హ్మ్.
యూనివర్సల్లో యూనివర్సిటీ నుంచి మనకి మన యొక్క పిట్యూటరీ గ్లాండ్ ఎనర్జీ ఎక్కడి నుంచి కనెక్ట్ చేసుకుంటుందంటే ఇక్కడ నుంచి కనెక్ట్ చేసుకుంటుంది. మనం సూర్యుడి వెలుగులో మనం ఒక గంట సేపు లేము అంటే, రోజుకు ఒక గంట లేము అంటే ఆటోమేటిక్గా పిట్యూటరీ గ్లాండ్ హార్మోన్ రిలీజ్ చేస్తాం, బంద్ చేస్తుంది. దాన్నే హార్మోన్ అండ్ ఇంబ్యాలెన్స్ ఇష్యూస్ వస్తాయి సూర్యుడు వెలుగు లేకపోతే.
Okay, D vitamin problems.
అందుకే D vitamin deficiency అని అంటారు.
అచ్చా, ఓకే.
డి విటమిన్ డెఫిషియన్సీ వచ్చిందంటే ఇంకా థైరాయిడ్ గ్లాండ్స్ ఇష్యూస్ వస్తాయి, థైరాయిడ్ ఇష్యూస్. అదే రోజు సూర్యుడు వెలుగులో ఒక గంట సేపు కూర్చున్నారనుకోండి, ఏ ఇష్యూస్ రావు. కానీ అదే సూర్యుడు వెలుగులో కూర్చొని నీకు డివైన్ ఎనర్జీ రావాలి, ఇంకా శక్తులు రావాలి, యూనివర్సల్లో ఉండే శక్తితో నువ్వు కనెక్ట్ అవ్వాలి. ఎందుకోసమంటే యూనివర్సల్ మొత్తం కూడా న్యూక్లియర్ ఎనర్జీ తోటి యూనివర్సల్లో ఉంటుంది. మన కంటికి కనబడదు కానీ యూనివర్సల్ అంతా కూడా న్యూక్లియర్ ఎనర్జీ మొత్తం కూడా గ్రావిటేషనల్ ఎనర్జీ, న్యూక్లియర్ ఎనర్జీ, తర్వాత ఎలక్ట్రాన్స్ అండ్ న్యూట్రాన్స్ ఫ్లోట్ అవుతూనే ఉంటాయి. సో ఆ ఎనర్జీ మన లోపల ఇంకా శక్తిని తీసుకురావాలి అని అంటే, మనం ఒక మహాశక్తిగా మారాలి అంటే స్ఫటికం, this only medium, ఇంకా ఏది మీడియం లేదు. వెలుగు ఉదయిస్తున్న సూర్యుడి దగ్గర ఇలా స్ఫటికము ఆజ్ఞాచక్రం దగ్గర పెట్టుకొని పదకొండు సార్లు ఓంకారం గట్టిగా చదివారనుకోండి, ఇలా నూట ఎనిమిది రోజులు చేయండి, మీ ముఖంలో ఒక దివ్యమైన ఎనర్జీ వస్తుంది.
ఓ
అండ్ మీకు వాక్శక్తి వచ్చేస్తుంది. నత్తి ఉన్నా పోతుంది, రోగాలు ఉన్నా పోతాయి. అదొక డివైన్ ఎనర్జీ మీ లోపల మీకు తెలిసిపోతుంది. మీరు ఎవరికి మీరు చెప్పాల్సిన అవసరం లేదు, you can experience that.
Wow.
అందుకే స్ఫటికలింగానికి ఇంట్లో పూజ చేయాలి. స్ఫటికము ఇంట్లో పెట్టుకుంటే దోషము లేదు.
స్ఫటికలింగం మాత్రం.
అది
అభిషేకాలు అవి రోజు చేసుకోవాలంటే ఎప్పుడైనా అభిషేకం ఎప్పుడు చేసుకోవాలి మామూలుగా? మన ఇష్టమేనా?
నీ లోపలనే శివుడు ఉన్నాడు. నీలో ఉన్న శివుడిని బయట ఉన్న శివుడికి పెట్టి పూజ చేసుకుంటున్నావు. ప్రేమగా పూజ చేయు, భక్తితో పూజ చేయు, భయంతో పూజ చేయకు. ఇవాళ శివుడికి పూజ చేయకపోతే కోపంగా వస్తాడేమో ఇలా అనుకుంటే ఆయన దేవుడు ఎందుకు అవుతాడు? ఈర్ష, ద్వేషము, అసూయ, క్రోధము, రాగము, అనురాగము ఏవి లేనటువంటి వాడే శివుడు.
రహితుడు.
కాబట్టి ఆ శివుణ్ణి క్లేశ కర్మ విపాకాశీ అపరామృష్ట పురుష విశేష ఈశ్వర అని చెప్పారు. ఆయన క్లేశము లేవు. నీ కోపము క్రోధం ఉంటేనే కదా క్లేశాలు, ఆయనకి ఏం లేవు. ఆయన ఏక్ నిరంజన్, ఆయన అలా కూర్చుంటాడు అంతే.
<laughs>
నువ్వు ప్రేమగా పిలిస్తే పలకరిస్తాడు, నువ్వు ఏది అడిగినా వరాలు ఇస్తాడు. ఆయనకు నీ మీద ఎప్పుడు కోపం రాదు. నువ్వు పూజ చేసుకోవడము అంటే అర్థం ఏంటంటే, భగవంతుణ్ణి నువ్వు పూజ చేయడము అంటే నిన్ను నువ్వు సంస్కరించుకోవడం అని అర్థం. అంతే గుర్తుపెట్టుకోండి. దేవుడు అంటే ఎక్కడో లేడు. నువ్వు పూజ చేస్తే నీ సంస్కారంలోను నీ ఆచరణలోను నిన్ను నువ్వు సంస్కరించుకోవడము, నీకు నువ్వు ఎనర్జీగా చేసుకోవడము.
ఇలా
తర్వాత నువ్వు అహం బ్రహ్మాస్మి స్థితికి రావాలి అని అంటే దైవంతో నువ్వు నిత్య సావాసం చేస్తే నువ్వు అహం బ్రహ్మాస్మి స్థితికి వస్తావు.
అప్పుడు
నువ్వు దైవంతో సాహసం సావాసం చేయకుండా, దైవతత్వం తెలుసుకోకుండా అహం బ్రహ్మాస్మి స్థితి రాదు. బట్ ఆ స్థితికి రావడానికి నువ్వు మెచ్యూర్ అవ్వాలి. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దైవంతో సావాసం చేయాలంటే పూజ చేయడం నేర్చుకోవాలి. కానీ అది మ్యాండేటరీ, నువ్వు పెట్టుకున్నావు, నువ్వు పూజ చేయలేదు, ఇలా పిచ్చి పిచ్చిగా చేయకూడదు.
ఇలాగే చేయాలి.
నీకు ఎప్పుడు నచ్చితే అప్పుడు వెళ్ళి కూర్చో, హ్యాపీగా పూజ చేయి, బాగుంటుంది. ఇప్పుడు మా మా బాబాయ్ ఉన్నాడు ఒక ఆయన. చిన్నప్పుడు నేను ఆయన్ని తిట్టేవాడిని అనమాట. ఆయన్ని అన్నం తిని పూజ చేస్తావు నువ్వేంది అని అనేవాడిని.
కానీ ఆయన ఉపాసన శక్తి వల్ల ఎంత గొప్ప శక్తి అంటే, ఆయన అన్నం తిని పూజ చేసినా ఏది చేసినా శివుణ్ణి భక్తితో పూజ చేసేవాడు ఆయన. విఠల్ రావు అని మా నాకు బాబాయ్ అవుతారు, ఆయన పూజ చేసేవాడు. ఆయన అన్నం ఆయన చెప్పేవాడు, దేవుణ్ణి మనస్ఫూర్తిగా పూజ చేయాలి కానీ కడుపు మార్చుకొని పూజ చేయడం ఏంది అని. అదేంది అట్లా కాదు కదా అని నేను అనేవాడిని అనమాట. మాకు ఇద్దరికి గొడవలు జరిగేటి చిన్నప్పుడు. నేను చాలా చిన్నపిల్లాడిని, ఆయన పెద్ద ఆయన. తర్వాత ఆయన చేసినటువంటి పూజకి శక్తికి ఇవాళ వాళ్ళ కొడుకు ఒక పెద్ద ఈ మన తెలంగాణలో ఉండే ఒక పెద్ద న్యూస్ కంపెనీకి చీఫ్ ఎడిటర్ ఆయన.
ఓ
వాళ్ళ అబ్బాయి కలెక్టర్లతో కూర్చుంటాడు, హోమ్ మినిస్టర్లు కూర్చుంటాడు, ఓన్లీ పెద్ద పెద్ద మినిస్టర్ రేంజ్లోనే, సీఎం రేంజ్లోనే కలిసి కూర్చుంటాడు మా అన్నయ్య.
ఓ ఓకే.
సో ఎందుకు జరిగింది అని అంటే ఆయన అట్లా ఉపాసన చేశాడు.
తండ్రి చేసినటువంటి
భగవంతుడు ఉపాసన మనం ప్రేమతో చేయాలి, భక్తితో చేయాలి, భయంతో చేయొద్దు. చేస్తే యద్భావం తద్భవతి. నువ్వు భయపడుతూ చేసావంటే ఆయన భయపడుతూ, నువ్వు భక్తితో చేసావు, ప్రేమతో చేసావు. ఈ భక్తి ప్రేమ రెండు ఇస్తాడు ఆయన.
ప్రేమని అందిస్తారు భవతి.
యద్భావం తద్భవతి. అందుకే కృష్ణుడు చెప్పాడు కదా, ఏ యథా మాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః అని క్లియర్గా చెప్పాడు. సో నన్ను నువ్వు ఏ విధంగా కొలిస్తే నేను అట్లా ఇది చేస్తాను.
అలా కనిపిస్తారు
కాబట్టి శివుణ్ణి కూడా ప్రేమగా కొలవండి. చాలామంది ఇవన్నీ మీకు చెప్తారు, శివుడు శ్మశానంలో ఉంటాడు, మీ ఇంట్లోకి తెచ్చుకోకూడదు, అవన్నీ చెప్తారు. ఎప్పటికైనా ఈ శరీరం పోవాల్సింది ఆడికే, శ్మశానంకే పోవాలి.
అక్కడికి.
కాబట్టి ఇది ఇదే ఇదే జీవన శ్మశానం. మీకు తెలుసా అసలు మన శరీరంలో మనం చూస్తూ మనకు తెలియకుండానే మనము కూడా కొన్ని కోట్ల ప్రాణులకి మనం కూడా దేవుళ్ళమే. ఈ శరీరము కొన్ని కోట్ల ప్రాణులకి ఇది ఒక ఆవాస క్షేత్రము మన శరీరంలో ఉండేది. వాటికి మనము ఆహారము.
మనకి
మన శరీరంలోనే అవి కోట్ల అవి చనిపోతూనే ఉంటాయి, పుడుతూనే ఉంటాయి. అంటే నీ శరీరమే లీవింగ్ కెడవర్, బతికునే శ్మశానమే ఇది నీ శరీరం ఎన్నో జీవులకి కదా.
అవునండి.
కాబట్టి నువ్వు ఎలా అర్థం చేసుకుంటే భగవంతుడు నీకు అలా అర్థమవుతాడు. అందుకే భగవంతుడి గురించి ఎక్కువగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయొద్దు. చంటి పిల్లాన్ని ఎంత ప్రేమ చూసుకుంటే భగవంతుడు కూడా చంటి పిల్లాడు అనుకోవాలి, ఎంత ప్రేమ ఉండిపోవాలి అంతే, అట్లాగే ఉండాలి.
<laughs> అంత ప్రతిదాన్ని విశ్లేషించకూడదు అని అంటారు కదండి,
అది ఎక్కువగా దేవుణ్ణి మరీ అర్థం చేసుకోవడానికి పోవద్దు, ఆయనతో ప్రేమ ఉంటే చాలు, లవ్ అండ్ ఎఫెక్షన్.
డీపర్ వేలో.
ఆయన మూఢభక్తే ఇష్టం ఆయనకి.
మొత్తం మీద ఇంట్లో శివలింగం పెట్టుకోవచ్చు, స్ఫటికం అయితే శ్రేష్టం అంటారు.
శివలింగం పెట్టుకోండి, పూజ చేసుకోండి. మీకు అదే స్ఫటికలింగం కావాలి అని అంటే నేను ఇస్తాను, శివరాత్రి ఆ సమయంలో వచ్చినప్పుడు ఇస్తాను, లేదంటే కావాలంటే పూజ చేయించి మేము ఇస్తాం.
ఓ ఎప్పుడైనా సంప్రదించవచ్చు అండి.
ఎప్పుడైనా మీరు కాంటాక్ట్ చేయండి, మంచి శివలింగం ఇస్తాను. మంచి శివలింగం ప్రమాణం, దానికి ఆగమ ప్రమాణాలు ఉంటాయి. లింగం తీసుకోవాలి కానీ ఆగమ ప్రమాణం ప్రకారం తీసుకోవాలి. వంకర టింకర ఉన్నాయి తీసుకోవద్దు. అలా ఆగమ ప్రమాణం ఉన్న శివలింగం నేను ఇస్తాను. కాకపోతే మా ఆఫీస్కి వచ్చే తీసుకోవాలి, నాకు కొరియర్ చేయండి అని మాత్రం చెప్పొద్దు. అది మీరు అమెరికాలో ఉన్నా మీకు అదే శివలింగం కావాలి, మీ గుడిలో పెట్టుకోవడానికి అని ఎక్కడైనా కావాలి అన్నా ఒక పర్సన్ మా ఆఫీస్కి వచ్చి తీసుకొని పోవాలి. నేనైతే కొరియర్ అయితే చేయను శివలింగం, డైరెక్ట్ వచ్చి తీసుకోవాలి.
పంపించరు, డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలంటారు.
అది పెద్ద శివలింగం అయితే. చిన్న శివలింగాలు అయితే కొరియర్ చేస్తాను కానీ పెద్ద శివలింగాలు అయితే కొరియర్ చేయను. ఐదు వందల గ్రాములకు పైగా ఉంటాయి కొన్ని ఆగమ ప్రకారం.
మనకి
అవి నీకు ఎనర్జీ ఏం కావాలన్నా నాతో డిస్కస్ చేసి తీసుకెళ్ళాలి.
తప్పకుండా సంప్రదిస్తే వివరాలు చెప్తారు. ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
శ్రీమాత.